Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Vidyasagar అన్న నాయకత్వం, మట్టన్న నాయకత్వం, పెద్ది నాయకత్వం,
మీ Rajasekhar, common man of India. Friends, ఒక అద్భుతమైన విషయాన్ని ఇప్పుడు మీరు చూడబోతున్నారు. దక్షిణ భారతదేశంలోనే చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా సంబంధించిన ప్రతిష్టాత్మకమైన మెదక్ డయాసిస్ ఎన్నికలు జరగబోతుండగా దానికి సంబంధించిన మన సీనియర్ పాస్టర్స్, దానికి సంబంధించిన లేమెను, మరి వారు దేనికి పోటీ చేస్తున్నారు, వారు చేయబోయే అభివృద్ధి ఏంటిది, సంఘాన్ని ఏ రకంగా డెవలప్ చేయబోతున్నారు, మరి పాస్టర్లకు ఎటువంటి సౌకర్యాలు, భక్తి పారవశ్యంలో ఏ రకంగా సంఘాలను అభివృద్ధి చేయబోతున్నారు అనే విషయాలను మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, పాస్టర్ గారు నమస్కారం అండి.
నమస్కారం
సార్, మరి చాలా దూరం వచ్చారు, మీరు ఒక బృందంతో వచ్చారు. మరి సిఎస్ఐకి సంబంధించిన మెదక్ డయాసిస్కి సంబంధించిన ఎన్నికలని మాకు తెలియవచ్చింది. ఈ సందర్భంగా మరి సంఘస్థులకు కానీ ప్రజలకు కానీ మరి మీరు ఏ ఉద్దేశంతో వచ్చారు, ఏం చేయబోతున్నారు అనే విషయం ప్లీజ్ దయచేసి తెలియజేయండి.
ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రథమంగా మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దక్షిణ ఇండియా సంఘంలోనే ప్రతిష్టాత్మకమైన చారిత్రాత్మక సంఘం Church of South India Medak Diocese. Medak అధ్యక్ష మండలానికి రూరల్ సీట్స్ ఆఫ్ ఇవాంజలిజం అని ఒక గొప్ప పేరుంది. ఆ యొక్క ఇవాంజలిజం, ఆ సేవా దృక్పథంతో మిషనరీలు ఇక్కడికి 100 ఏళ్ల క్రితం వచ్చి మెదక్ పరిశుద్ధ మహాదేవాలయమును మరియు వెర్వేరు విధములైనటువంటి సేవలను ప్రతిష్టాత్మకంగా పరిగణించి వారు స్థాపించి ఉన్నారు. దాని కొరకు అనేకమైనటువంటి వనరులు, మానవ వనరులు మాత్రమే కాకుండా భూ, చర, స్థిర ఆస్తులు, విద్యాలయాలు, వైద్యశాలలు మరియు వసతి గృహములు, చిన్న బిడ్డలకైన శిశు సంరక్షణ కేంద్రాలు, ఈ విధముగా కోకొల్లలుగా స్థాపించినటువంటి ఒక అభ్యున్నతితో కూడినటువంటి మన యొక్క మెదక్ అధ్యక్ష మండలాన్ని బట్టి దేవుడు మనకు ఈవిగా ఇచ్చినందుకు దేవునికి నేను వందనాలు చెల్లిస్తూ ఉన్నాను.
మరియు అధ్యక్ష మండలంలో ఎంతోమంది మహానుభావులు ఇక్కడ బిషపులుగాను గురువులుగాను పరిచర్య చేసినారు. వారితో కూడా కలిసి నడిచినటువంటి మేధావులైనటువంటి కార్యనిర్వాహక వర్గం, లే నాయకులను బట్టి కూడా నేను దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో 2025 2028కి గాను త్రైవార్షిక మెదక్ అధ్యక్ష మండల మహాసభ diocesan council of Medak diocese జరుగుతూ ఉన్నటువంటి సమయంలో నేను రెవరెండ్ డాక్టర్ ఎం విల్సన్ అను నేను డైసన్ ఉపాధ్యక్షులుగా వైస్ చైర్మన్గా నేను పోటీ చేయుచున్నానని సంతోషంతో ప్రకటిస్తూ ఉన్నాను. నేను CSI Wesley church Secunderabad Medak అధ్యక్ష మండలంలో ఒక ప్రతిష్టాత్మకమైన చారిత్రాత్మకమైనటువంటి సంఘంలో సంఘ కాపరిగా పనిచేస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాకుండా అధ్యక్ష మండలంలో గురువర్గ సంక్షేమం కొరకైనటువంటి మినిస్ట్రియల్ బోర్డు కన్వీనర్గా కూడా నేను సేవ చేయుచున్నానని సంతోషంతో దేవుని కృతజ్ఞతా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుడు నాకు ఇచ్చినటువంటి తలాంతులను బట్టి, నాకు ఇచ్చినటువంటి సామర్థ్యములను బట్టి, కమిట్మెంట్ను బట్టి కూడా అనేక స్థలములలో సంఘ కాపరిగా పరిచర్యలు చేసి అనేక ఆత్మలను రక్షించి అనేక సేవకులను సిద్ధం చేసి అనేక దేవాలయములను నిర్మించి దేవాలయములను ఆధ్యాత్మిక ఉద్దీపనంతో దేవుని కృపను బట్టి దేవుని పరిశుద్ధాత్మ మూలముగా గొప్ప కార్యములు చేయడం జరిగిందని సంతోషంతో నేను తెలియజేస్తున్నాను. మరి ఈ సమయంలో అధ్యక్ష మండలంలో వైస్ చైర్మన్గా నా యొక్క ప్యానెల్ మెంబర్స్ ఉండగా వారందరి పక్షంగా నేను వారిని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ మేమందరం కూడా ఒక ఉన్నత ఆశయంతో ఒక గొప్ప మార్పును అధ్యక్ష మండలంలో తీసుకుని రావాలని, సేవలన్నింటినీ కూడా వైవిధ్యభరితమైనటువంటి రీతిలో నైపుణ్యతతో అన్ని వనరులను అంతకంతకు అభివృద్ధి పరుస్తూ అన్ని శాఖలను బలోపేతం చేస్తూ మన యొక్క అధ్యక్ష మండలంలో ఉన్నటువంటి ప్రతి ప్రజను, ప్రతి విభాగములను సమిష్టిగా నిర్ణయాలతో బలోపేతం చేయడానికి మేమందరం కూడా సిద్ధపడుతున్నటువంటి ఈ సమయంలో మీరందరూ కూడా మాతో ఏకీభవించి మా కొరకు ప్రార్థన చేసి మా యొక్క ప్యానెల్ని గెలిపించి మన యొక్క అధ్యక్ష మండలం పూర్వపు వైభవాన్ని తీసుకుని రావడంలో మీరందరూ కూడా తోడ్పడాలని సంఘ కాపరిగా, కాబోయే వైస్ చైర్మన్ గురువుగా నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మన యొక్క అధ్యక్ష మండలమునకు మినిస్టీరియల్ సెక్రటరీగా రెవరెండ్ కె ఆండ్రూస్ ప్రేమ్ సుకుమార్ గారిని నేను మీకు పరిచయం చేయడానికి సంతోషిస్తూ ఉన్నాను.
దక్షిణ ఇండియా సంఘం మెదక్ అధ్యక్ష మండల 2025-28కి గాను జరుగుతున్నటువంటి త్రైవార్షిక ఎన్నికల్లో రెవరెండ్ డాక్టర్ ఎం విల్సన్ గుర్ల వారు వైస్ చైర్మన్ గాను, వారి ప్యానెల్లో రెవరెండ్ కె ఆండ్రూస్ ప్రేమ్ సుకుమార్ అను నేను మినిస్ట్రియల్ సెక్రటరీగా నేను బరిలో పోటీలో ఉన్నాను. మా యొక్క అందరి అజెండా ఏంటంటే మెదక్ అధ్యక్ష మండల సువార్థీకరణ అనేది చాలా ప్రాముఖ్యమైన అజెండాగా, అంశంగా మేము తీసుకొని వెళ్తా ఉన్నాం. ఇదివరకు నేను గోదావరి ప్రాంతీయ మహాసభలో 18 సంవత్సరాలు క్రమముగా దైవసేవ మచ్చర్ల, నడిపల్లి, మందమర్రి, లక్షెట్టిపేట్, నిజామాబాద్ లాంటి గ్రామీణ, పట్టణ, పారిశ్రామిక సంఘాల్లో ప్రెస్బిటర్ ఇన్ఛార్జిగాను, గోదావరి ప్రాంతీయ మహాసభ సండే స్కూల్ సెక్రటరీగా 2 పర్యాయాలు, గోదావరి ప్రాంతీయ మహాసభ మినిస్టీరియల్ సెక్రటరీగాను, వైస్ చైర్మన్ గాను, గోదావరి ప్రాంతీయ మహాసభకి 2 పర్యాయాలు నేను చైర్మన్గా కూడా సేవలు అందించి నిజామాబాద్ ఒక పెద్ద దేవాలయ నిర్మాణంలో దేవుడు నన్ను పాత్రగా వాడుకున్నందును బట్టి నడిపల్లి అనే గ్రామీణ పాస్టరేట్లో దాదాపు 4 గ్రామాల్లో మరియు దూస్గాం, బెంట్రాజ్పల్లి, ధర్మారం, నాల్కల్, సిర్పూర్ గ్రామాల్లో దేవాలయాలు నిర్మించి గ్రామీణ ప్రాంతాల్లో సేవ చేసే గొప్ప భాగ్యం దేవుడిచ్చినాడు. మందమర్రి లాంటి పారిశ్రామిక సంఘాల్లో పనిచేసిన అనుభవం ఉంది. లక్షపేట్, నిజామాబాద్ లాంటి పెద్ద పెద్ద సంఘాల్లో దైవ సేవ జరిగించే కృప దేవుడు అందించినాడు. ఆ తర్వాత SPG Saint Thomas SPG church సికింద్రాబాద్లో కొంతకాలం సేవ చేసి మెదక్ మహాదేవాలయంలో ప్రెస్బిటర్ ఇన్ఛార్జిగాను, మెదక్ ప్రాంతీయ మహాసభకి అక్కడ కూడా చైర్మన్గా ఉండి మెదక్ మహాదేవాలయ నెహెమ్యా ప్రాజెక్ట్ వాల్ కన్స్ట్రక్షన్లోను అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో దేవుడు నన్ను వాడుకున్నందును బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రస్తుతం ECIL Holy cross చర్చ్లో ప్రెస్బిటర్ ఇన్ఛార్జిగా సేవలు అందిస్తున్నాం. మా ప్రాముఖ్యమైన గురి ఏంటంటే మెదక్ అధ్యక్ష మండలము దాదాపు ఈ 3 డిసిసిలో ప్రాంతీయ మహాసభల్లో గోదావరి, మెదక్ మరియు టౌన్ డిసిసిలో ఉంది. దాదాపు 1100 సంఘాల్లో పట్టణ సంఘాలు ఈ గ్రామీణ 2 డిసిసిలకి, ప్రాంతీయ మహాసభలకి ఆయువు పట్టుగా ఉంది. ఈ మధ్యలో ఈ అధ్యక్ష మండలం 3గా కానీ 2గా కానీ చేసేటువంటి ఆ పరిస్థితులు దాపురించినప్పుడు మేము గట్టిగా మా వాణిని, మా బాధను వినిపించినామేంటంటే గ్రామీణ ప్రాంతాలు అక్కడ పరిచర్య కుంటుపడుతుంది కాబట్టి ఒకే అధ్యక్ష మండలం ఉండాలని ఐక్య అధ్యక్ష మండలం కొరకు పిలుపునిస్తూ మేము బరిలో ఉన్నాం. దైవ సేవకులు, అమ్మగారులు, వారి పిల్లలకి మా యొక్క నాయకత్వంలో ప్రాముఖ్యమైన ప్రాధాన్యత ఇస్తాం.
24 గంటలు 24/7 మేము వారికి అందుబాటులో ఉంటాం. ఏ కష్టం వచ్చినా, అనారోగ్య పరిస్థితులు సంభవించినా, అధ్యక్ష మండలంలో డబ్బులు కొన్నిసార్లు ఉన్నా లేకపోయినా, సంఘాలనైనా మేము ప్రేరేపించి అయినా గురువుల కష్ట సుఖాల్లో అండగా ఉంటామని భరోసా ఇస్తూ, గురువుల సమస్యల్లో తప్పకుండా మేము పాలిభాగస్తులమవుతాం. గంభీరమైన నమ్మకత్వాన్ని వారికి సంఘంలో కానీ సమాజంలో కానీ ఎటువంటి ఇబ్బందులు ఏ రకమైనవి తలెత్తినా మేము వెంటనే వారికి అండగా నిలబడి వారిని కాపాడుకుంటామని తెలియజేస్తూ, ప్రావిడెంట్ ఫండ్ మరియు ఎల్ఐసి విషయాల్లో కూడా వారు సొంత గృహాలు నిర్మించుకోవడంలో కూడా అనేక రకములైన ప్రణాళికలు కలిగి ఉన్నాం. ప్రాముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో దేవాలయ నిర్మాణం కావచ్చు, పార్సనేజెస్ కానీ నిర్మాణం కావచ్చు, హాస్టల్స్ మరియు మెడికల్ మినిస్ట్రీ కుంటుపడుతున్నటువంటి పరిస్థితుల్లో socio_economic అన్ని డిపార్ట్మెంట్స్ చురుకుగా పనిచేసి అన్ని రంగాల్లో సమాజానికి కుల మతాలకి అతీతంగా బీదలైన సమాజానికి అధ్యక్ష మండల పరిచర్యలు, బీద సంఘాలకి వారి పిల్లలకి అభ్యున్నతికి, వారి ఉద్యోగాలు సంపాదించడానికి యువతకి అనేక కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తూ మీరందరూ ప్రార్థన చేయండి. మా నాయకత్వాన్ని బలపరిచి రాబోయే ఎన్నికల్లో రెవరెండ్ డాక్టర్ ఎం విల్సన్ గుర్ల వారిని వైస్ చైర్మన్ గాను, నన్ను ministrial_secretary గాను, మా ప్యానెల్ సభ్యులందరినీ గెలిపించి మీరు దైవాశీస్సులు పొందాల్సింది కోరుతూ మీ యొక్క సపోర్ట్, మీ ఓటును అభ్యర్థిస్తున్నాను. దేవుని సేవలో దీన సేవకుడు Reverend K Andrews Prem Sukumar, Presbyter in charge, CSI Holy Cross Church, ECIL. God bless you all.
Reverend B Dev Sahayam garu, Presbyter in charge, Bowenpally Pastorate, contesting as Ministerial Board Convener for this triennium 2025-28. Reverend Doctor G Prem Kumar గురువుల వారు, Presbyter in charge, Shapur Nagar Pastorate Presbyter in charge మరియు contesting as convener for the Board of Missions VCW.
Thank you. నమస్కారం అండి.
మిస్టర్ సూర్య జేమ్స్ గారిని హాస్టల్స్ బోర్డ్ కన్వీనర్గా ఈ త్రైవార్షిక ఎన్నికల కొరకు పోటీగా నిలవబెట్టుటకు నేను సంతోషిస్తూ ఉన్నాను. Reverend G Dinakar, Presbyter in charge of Bardipur Pastorate, వీరు ఎక్యుమెనికల్ సెక్రటరీగా వీరిని నేను ఈ త్రైవార్షికం కొరకు ఎన్నిక కొరకు నిలవబెడుతూ ఉన్నాను. రెవరెండ్ ఈ జాన్ పీటర్ గారు, ప్రెస్బిటర్ ఇన్ఛార్జ్, మల్కాపూర్ పాస్టరేట్, వీరిని లిటర్జీ లిటరేచర్ సెక్రటరీగా ఈ యొక్క త్రైవార్షిక ఎన్నికల కొరకు పోటీకి నిలవబెట్టుచున్నాను. Reverend SL Sushil Kumar, Presbyter in charge, Balajinagar Pastorate, వీరిని సండే స్కూల్ సెక్రటరీగా నిలువబెట్టుటకు నేను సంతోషిస్తూ ఉన్నాను.
Reverend Burani Srinivas, presbyter in charge of Duddagonda pastorate, వీరిని కల్చరల్ సెక్రటరీగా నిలవబెట్టుటకు నేను సంతోషిస్తూ ఉన్నాను. శ్రీ మట్టా అనంతరావు గారు, వీరిని ప్రాపర్టీ సెక్రటరీగా మెదక్ అధ్యక్ష మండలం కొరకు రానయ్యున్న త్రైవార్షికోత్సవం కొరకు నిలువబెట్టుటకు నేను సంతోషిస్తూ ఉన్నాను. Mister Reverend M Charan, presbyter in charge, Doctor M Charan గారిని నేను ఆడియో విజువల్ సెక్రటరీగా నిలువబెట్టుటకు సంతోషిస్తూ ఉన్నాను. God bless you, all the best.
Thank you.
Reverend Bodi Krupakar గారు, ప్రెస్బిటర్ ఇన్ఛార్జ్, రాయలపురం పాస్టరేట్ గారిని నేను ఎగ్జిక్యూటివ్ కమిటీ కొరకు సిఫారసు చేయుచు వీరిని నిలువబెట్టుటకు సంతోషిస్తూ ఉన్నాను. మిస్టర్ జి దేవదాస్ పిట్లం గారిని కమ్యూనికేషన్ సెక్రటరీగా పోటీలో నిలువబెట్టుటకు నేను సంతోషిస్తూ ఉన్నాను. రెవరెండ్ ఈజే డేవిడ్ గురువుల వారు, ప్రెస్బిటర్ ఇన్ఛార్జ్, బోడుప్పల్ పాస్టరేట్, వీరిని ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ సెక్రటరీగా కన్వీనర్గా నిలువబెట్టుటకు సంతోషిస్తూ ఉన్నాను. All the best, God bless you.
Thank you. Thank you.
Mister Santapuri Sunil గారు, మందమర్రి పాస్టరేట్ వారు లే లీడర్, వీరిని ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా నిలువబెట్టుటకు సంతోషిస్తూ ఉన్నాను. శ్రీ పీకే అనంతరావు గారు, సంఘ నాయకులు, శంకరంపేట పాస్టరేట్, వీరిని సీనాడ్ మహాసభకు ఈ త్రైవార్షికోత్సవం కొరకు నిలువబెట్టుటకును తీసుకొని వెళ్ళుటకును నేను సంతోషిస్తూ ఉన్నాను. Reverend Suresh Kumar, presbyter in charge of C zone pastorate, వీరిని ఎగ్జిక్యూటివ్ కమిటీ కొరకు నిలువబెట్టుటకు నేను సంతోషిస్తూ ఉన్నాను. మిస్టర్ ఎం డానియల్ సురానా, సంఘ నాయకులు, డిచ్పల్లి పాస్టరేట్, వీరిని ఎగ్జిక్యూటివ్ కమిటీ కొరకు సిఫారసు చేయుచు పోటీకి నిలువబెట్టుచున్నాను.
Thank
reverend Devi yes Kumar గారు, ప్రెస్బిటర్ ఇన్ఛార్జ్, డిచ్పల్లి పాస్టరేట్, వీరిని త్రైవార్షిక ఎన్నికల్లో ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా పరిచయం చేస్తూ పోటీకి నిలువబెట్టుటకు నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. God bless you, all the best. Reverend Dasari Madhukumar, presbyter in charge,
you.
Togarpalli pastorate గారిని ఎకలాజికల్ కన్సర్న్ సెక్రటరీగా ఈ త్రైవార్షికం కొరకు నిలువబెట్టుటకును కంటెస్ట్ చేయడానికి నేను ప్రోత్సహిస్తూ, అభినందిస్తూ, ఆనందిస్తూ ఉన్నాను.
Thank you.
Right.
Thank
Reverend Mulki Ravikumar అయ్యగారు, presbyter in charge of Chowtakur pastorate, presbyter in charge గారిని ఈ త్రైవార్షికం కొరకు నేను ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా ఉండడానికి వీరిని ప్రోత్సహిస్తూ, అభినందిస్తూ నేను సంతోషిస్తూ ఉన్నాను.
you.
రెవరెండ్ జాజాల జయరాజ్ గురువుల వారు, ప్రెస్బిటర్ ఇన్ఛార్జ్, పిట్లం పాస్టరేట్, వీరిని వీక్ ఆఫ్ విట్నెస్ సెక్రటరీగా ప్రకటించుటకు నేను సంతోషిస్తూ ఉన్నాను.
Please like, share and subscribe.